ఇంకోటి ఏది మా?
ఎంత ఉంటుందేమో, మనం ఫస్ట్ టైం కదా వేసింది, ఎంత వస్తుందో ఎంత ఉంటుందో.
ఏం కాదులే, మంచిగా వచ్చిద్ది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈ పసుపు కొమ్ములు పెట్టి మేము దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందండి. ఈరోజు ఈ పసుపు కొమ్ములు అంటే చూద్దామనేసి ఎంతవరకు వచ్చాయో అయిపోయింది ఫైనల్గా, కానీ ఇంకా పెరుగుతూనే ఉంది. మేమైతే చూద్దామనేసి వీటిని అయితే తీద్దామనేసి కొమ్ములు తీద్దామనేసి మేమైతే ఫస్ట్ టైం వేసాము.
ఫస్ట్ టైం వేసినాము.
ఇది మా అమ్మ చెప్తుంది, నేను కూడా చెప్తున్నాను. ఫస్ట్ టైం వేసాం, మాకైతే ఇది తెలియదు అనమాట. కానీ దీని రిజల్ట్ ఎంతవరకు ఉందో ఏంటో ఇది ఈ వీడియో అయితే చూస్తే మీకు నాకు ఇద్దరికి అర్థమవుద్దండి. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తే మొత్తం అయితే దీన్ని అయితే ఓపెన్ చేసేసింది అమ్మ. ఎలా ఉంటుందో చూడాలి. దీని ఇది
చిన్న చిన్నది చిన్నది కత్తెర, చిన్న కత్తెర ఏడా ఏడా
మొత్తం వేర్లు ఉన్నాయి చూడండి. చిన్న కత్తిర అక్కడుంది మా, ఆడుంది కదా. ఈ టబ్బు నిండా వేర్లే ఉన్నాయన్నమాట. చూద్దాం అసలుకి కొమ్ములు వచ్చాయో రాలేదో. మీకంటే ఎక్కువ టెన్షన్ మాకే ఉండే. ఈ ఇంకా వేర్లు ఉన్నాయేంటి మా?
ఏళ్ళు ఎందుకు ఉండవు?
ఇంకా ఉంచితే పెరుగుతాయేమో మా ఇవి అసలుకి.
నువ్వు పెరగవు, పెరగదు లేదు, కింద ఉండయి కొత్తగా.
రాళ్ళ ఏంటి అవన్నీ? ఇవన్నీ కొమ్ములేనా ఇవి? అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉందో అసలుకి. మా ఇది తీసుకొని కొట్టుమా, లేకపోతే రాకపోతే. అమ్మో ఎంత పెద్ద వచ్చినాయో ఫ్రెండ్స్ చూడండి. మేము ఫస్ట్ టైం చేసాము, ఇవి వచ్చాయని అసలు అస్సలు అనుకోలేదు మేమైతే. చూడండి ఎంత బాగా వచ్చాయో. అబ్బో చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. పసుపు కొమ్ములు ఫ్రెండ్స్ ఇవి సూపర్గా ఉన్నాయి కదా. బాప్రే అమ్మో ఎంత బాగా వచ్చాయి ఫ్రెండ్స్ ఇవన్నీ.
ఫ్రెండ్స్ చూడండి ఎంత వచ్చిందో చూడండి. ఫస్ట్ టైం అండి లైఫ్లో మేము సొంతగా తయారు చేసిన పసుపు చూడడం. మేము అంటే నేను కాదు, మా అమ్మ కష్టం అండి ఇది. అసలు ఎంత బాగున్నాయి చూడండి, పెద్ద పెద్దగా సొంతం అండి ఇదంతా. ఇలా ఎంతమంది హ్యాపీని షేర్ చేసుకుంటారు. ఇలా పెంచుకోవడంకి ఎంతమందికి ఇష్టం ఉంది చూడండి. ఇలా పెంచుకోవడానికి పెద్ద అంటే ఎక్కువ ఆసక్తి ఏం అవసరం లేదు. కొంచెం పెంచాలనే చెట్లను పెంచాలనే ప్రేమ ఉంటే చాలండి, ఇవన్నీ రాగిపోతాయి అన్నమాట. అమ్మ అయితే మస్తు హ్యాపీ ఉంది. ఇంకా చూద్దాం ఎన్ని వస్తాయి చూద్దాం ఇప్పుడు మనం. ఇది ఒక్కో మొక్క దగ్గర ఒక్కోలాగా అంటే మొత్తం అంటే ఇట్లా సెట్ సెట్గా ఉందండి ఇది. మరి అందరికి ఇలానే వచ్చిద్దో మామూలుగా వచ్చిద్దో తెలియదు నాకు.
ఇట్లా వచ్చేది నేను చూస్తులే, వాళ్ళు తీసేటప్పుడు చూస్తులే నేను.
ఒక్కో అంటే ఒక్కొక్క కొమ్మ దగ్గర ఒక్కోటి అనమాట. మా జున్నుగాడైతే మామూలుగా అరవట్లేదు. జున్ను సైలెంట్గా ఉండు, ఇక్కడే ఉన్నాంగా.
ఇది ఫస్ట్ మనం పెట్టిన ఇది పసుపు, ఇది ఫస్ట్ మనం పసుపు పెట్టింది ఇది.
ఒక్కొక్క కొమ్మకండి ఇది. మనం పెట్టిందా ఇది? ఇది ఫస్ట్ మేము స్టార్టింగ్ ఇది కొమ్ములు రావడం కోసం మేము ఇది పెట్టామంటండి. ఆ పసుపు కొమ్ము ఇది. మరి దీనికి కొమ్మలేం రాలేదు కదమ్మా, వేర్లేం రాలేదు, మరి ఎలా వచ్చింది?
ఇదిగో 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 తీసి ఇదిగో
దాని తీసావా? చూడండి పసుపు అండి ఇది, ఒరిజినల్ అనమాట. ఇది డూప్లికేట్స్ కాదు. మనం మనం వాడే పసుపు ఏం కలుపుతారో ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. అయితే ప్యూర్ అండి, ఒరిజినల్ పసుపు అనమాట. చూడండి తిమింగలాగా ఎలా ఉన్నాయో వీటి వేర్లు. ఇవి మామూలు సంతోషం కాదండి ఇంతకు మాత్రం, సూపర్గా ఉన్నాయి.
దించుగడ్డలాగా ఉన్నాయి,
ఎందుకు అంత నవ్వు నీకు మమ్మీ?
దించుగడ్డలాగా ఉన్నాయి.
దినుసులా ఉన్నాయా మా? మీరు అప్పుడు పొలం వేసేటప్పుడు మీకు ఇట్లా అంటే తీసినవి ఏమైనా ఉన్నాయా?
ఇట్లా చేయము, ఇట్లా చేయం.
ఆహా, దినుసుగడ్డలు అన్నావు కదా, అట్లాంటివి ఏమన్నా వేసిందా మీరు అప్పుడు తాతలు ఉన్నప్పుడు?
దించుగడ్డలు మామూలు వేసేవాళ్ళు ఎప్పుడు.
మామూలు వేసేవాళ్ళ? ఇట్లాంటివి వేయలేదా ఎప్పుడు? ఇదిగోండి, ఇది ఎండబెడతారు కదమ్మా ఇంకా
ఉడకపోసి ఉడకపోసి ఎండపోసి మిర్చి పట్టాల,
ఉడకబెట్టి మళ్ళీ ఎండబెట్టాలా ఇవి? అప్పుడు పసుపు అయిపోద్దా? ఇలా ఎండబెట్టకూడదా?
మిర్చి పట్టు మిర్చి పట్టుకోవాలి.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఈ హ్యాపీ చూడండి.
చూడండి ఎలా ఉన్నాయో. జున్ను సైలెంట్గా ఉండు.
ఇక్కడే ఉన్నాం కదా, ఎందుకు అరుతావు?
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద అంటే కొమ్ములు అంటారు వీటిని, పెద్ద పెద్ద పసుపు కొమ్ములు చూడండి.
మట్టింది పనికిరాదు.
ఇది ఒక మంచి ఫిష్ ఆకారంలో ఉంది చూడండి ఎలా ఉందో, ఒక షిప్ టైప్లో.
ఏందో
ఇవి ఇలా కొడుతుంటే ఫ్రెండ్స్ అసలు ఎలా ఉందంటే అన్నీ అంటే పసుపు స్మెల్ ఉంటుంది కదా ఇప్పుడు మనకి, అలాంటి స్మెల్ వస్తుందన్నమాట, మంచి స్మెల్ అనమాట.
మంచి వాసన.
అసలు ఎంత బాగుందో స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దోమలు ఉంటాయండి, అందుకే పగులు తీద్దాము అంటే కుదరట్లేదు, నీళ్ళు వచ్చి
మార్నింగ్ తీద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్ ఇవైతే మేము, కొంచెం ఇంట్లో వాటర్ అవన్నీ వస్తున్నాయి, ఇంకా కుదరలేదనమాట. ఈ జున్నుగాడైతే తీసుకురాకపోతే ఇంట్లో గోల గోల చేస్తాడనమాట. వాడి కోసమై మేము అసలుకి ఈ టైం దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్.
మళ్ళా చిన్న చిన్న పిల్లలు
ఇవేంటిమా ఇది ఈ పెద్ద మరి ఇంక అప్పటి వరకు ఉంచితే సరిపోతుండే కదమ్మా.
అయ్యే పెద్ద అవుతాయి ఇంక మళ్ళా తుంపుతాం.
అయిపోయింది దీని టైం అంతేనా? మళ్ళీ మట్టి పనికొచ్చిద్దా?
మళ్ళీ ఎరువు మొక్కని పూసుకుంటే
కరెక్ట్గా సంవత్సరం అమ్మా ఇది కదా.
అవును, ఈ పండగకు సంవత్సరం.
అన్ని వేర్లు ఎక్కువ వచ్చినాయి చూడమా అసలుకి.
ఈ ఇట్లా ఇయ్యే పెరిగేది, ఇది తుంపేస్తే మళ్ళీ పెరుగుతాయి.
ఇవి ఇవి
వీటికే మొక్కలు వచ్చేది పట్టు.
వీటికి
ఇది అసలు కొమ్మ.
ఇది పెట్టచ్చా?
మనం మరి పసుపు చేసుకుందాం అది.
ఈ పిల్లలు కూడా పెట్టచ్చు.
చూడండి ఫ్రెండ్స్ ఎంతెంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఫుల్ హ్యాపీ ఫ్రెండ్ ఈరోజు మాత్రం. సంవత్సరం తర్వాత వచ్చింది చూడండి, ఎంత లేట్ ప్రాసెస్.
కొన్ని పసుపు పచ్చి పెట్టి తీసి పెట్టుకుంటే పిల్లోళ్ళు
రైతులు ఎంత కష్టపడతారో కదా ఫ్రెండ్స్ ఇవన్నీ ఇలా రావడం కోసం. చూడండి ఇప్పటి వరకు ఇదంతా ఒక్క టబ్బులోది ఫ్రెండ్స్, ఈ పసుపు కొమ్ములంతా కూడాను. ఇవైతే ఇంకా పెరుగుతాయంట. నెక్స్ట్ ఇవి మా ఇవి నాటచ్చా నెక్స్ట్కి? ఇవి నాటచ్చు.
కింద పెట్టాలి. అవి పక్క తీసి పెడితే
ఇవి పక్కన పెట్టేద్దాం. అంటే ఇవన్నీ పసుపు కొమ్ములు అనమాట. ఫస్ట్ ఒక టబ్లో అనమాట ఇది. చూడు ఎంత బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా సరే మా కష్టం అయితే ఫలించింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో ఇంకో టబ్బు చూద్దాం.
ఎన్నికి లాక్కోండి, ఎన్నికి
అక్కడుంది ఇంకో టబ్బు. ఆ టబ్లో కూడా ఎన్ని ఉన్నాయి చూద్దాం మనం.
అవి పోయినాయి.
ఇది రెండోది అనమాట ఫ్రెండ్స్ టబ్ ఇది. ఈ టబ్లో ఎన్ని వస్తాయి చూద్దాం మనం ఇప్పుడు. ఇవన్నీ తీసేసి చూద్దాం. మా దీని లోపల కూడా పసుపు ఉన్నట్టుంది మా కొమ్మలో ఉండవా? ఇది ఇది కాదు, ఇది చూడు
ఏది లోపల కల్లా తీసినాను.
వీటిలో ఎన్ని ఉన్నాయి చూద్దాం.
అట్లా పాపం
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇది
పలది
వేర్లు మాత్రం మామూలుగా లేదు.
అది పక్కన పెట్టాయి, హోటల్ పెట్టాకు.
ఎలా పడిపోయింది చూడండి.
ఇంకొకరింటికి
ఈ సపరేట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక టబ్లోది, ఇది ఒక టబ్లోది. ఎందులో ఎక్కువ వచ్చింది చూద్దాం మనం. దీనికైతే మనం ఏమి ఇవ్వలేదు కదా అసలు,
ఏం పోయలే,
ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్. జస్ట్ కలి ఆ పసుపు కొమ్ములు మేమైతే ఇవి ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట.
నీళ్ళు.
అంటే ఇద్దరు ముగ్గురిని అడిగిండే ఇవి కొంచెం పసుపు కొమ్ములు ఇవ్వమని చెప్పి అడిగి అడిగిందమ్మ. కాకపోతే వాళ్ళు ఇవ్వలేదన్నమాట. అంటే టైంకి వాళ్ళకి మనకి ఇవ్వడానికి కుదరలేదన్నమాట. అందుకోసం మేము ఇది ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట. పసుపు కొమ్ముల్ని బుక్ చేస్తే అవి మనకి వచ్చాయన్నమాట. వచ్చిన వారంకు పది రోజులకు మంచిగా ఇందులో నాటేసుకున్నాము. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇది నాటేటప్పుడు కూడా వీడియో పెట్టాను, ఎవరన్నా చూసే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఓకేనా. నాకైతే ఎలా తీయాలి అర్థం కాక ఎలా పడితే అలా లాగే నాకున్న శక్తి కొలక లాగేస్తున్నాను ఫ్రెండ్స్ వీటినైతే. చూడండి ఇది ఎలా వచ్చిందో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంటే ఎంత చిన్న చిన్న ఉన్నాయి ఇవన్నీ, ఇంకా గ్రోత్ అవేటివేమో మాకైతే తెలీదు.
మనం ఏం పరిగెత్తుడు పిల్లకు పోయేస్తున్నాం దానికి.
ఇలాంటి చిన్న చిన్నవి ఇంకా చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా అవ్వడానికి ఉందనుకుంటా టైము. సరే, ఫస్ట్ టైం కాబట్టి మాకైతే వన్ ఇయర్ అయింది అనేసి మేము తీసేసాము ఇది.
ఏం టైం లేదు. ఆ పిందెలు ఎవరికైనా వచ్చేది.
ఎవరికైనా తెలిస్తే మాకైతే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇవి చాలా అంటే ఉన్నాయి చిన్న చిన్నవి. అసలు నెక్స్ట్ టైం ఇలా లేకుండా మొత్తం ఒకటేలాగా మొత్తం మనకి రావాలి అంటే ఎలా చేయాలి అనేది అయితే మాకైతే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఏ పసుపు కొమ్ములు వాడితే ఎంత తొందరగా మనకి వస్తాయి, ఏవి వాడితే రావో కొంచెం చెప్పండి. మాకైతే ఒరిజినల్ అయితే ఇక్కడ దొరకలేదండి, మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ అయితే తెలియచేయండి.
దీని మీరు
<laughs> భలేగా వచ్చినామమ్మా. ఇవి వచ్చి రెండు డబ్బులు అయితే మనకు వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి పసుపు కొమ్ములు మొత్తం కలిపితే టటటాయ్ చూడండి.
అన్నిటి పెట్టి
ఇదంతా కూడా మనకు వచ్చిన పసుపు ఫ్రెండ్స్, రెండు డబ్బుల్లో అయితే ఇదంతాను. ఇది దగ్గర దగ్గర మూడు నాలుగు కిలోలు అయితే మనకి పసుపు అయితే వచ్చింది. ఎంత పెద్ద పెద్ద కొమ్మలు చూడండి.
ఆ పిందెలు పోతే
నేను ఇప్పుడు ఇదంతా అంటే కొమ్మ మొత్తం తుంపేటప్పుడు ఇది కొంచెం కట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పచ్చగా ఉందో చూడండి. దీంట్లో ఏ కలర్ కానీ ఏం కానీ మిక్స్ ఏం లేదు చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో న్యాచురల్ ఎల్లో అండి ఇది. ఎంత బాగుందో చూడండి అసలు. అంటే దీనికి మనం ఏం ఎక్కువ కూడా ఏమి వేయలేదు ఫ్రెండ్స్. అంటే ఏం వేస్తారు అంటే దీనికి కావాల్సినవన్నీ కూడా అన్నీ వేస్తారు అందరూ, కానీ మేమైతే ఏం వేయలేదు ఫ్రెండ్స్. వీటికి ఓన్లీ వాటర్ పెట్టాము అప్పుడప్పుడు అంతే. ఫస్ట్ పెట్టేటప్పుడు ఆన్లైన్లో చేసుకున్న పసుపు కొమ్ములు మాత్రం పెట్టాము ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో, ఎంత హ్యాపీ ఉంటుందో మీరు కూడా చూడాలి అంటే మీరు కూడా ఒకటి రెండైనా మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళైనా గార్డెన్ వాళ్ళైనా తోటలున్న వాళ్ళైనా మాదైతే కొంచెం చూసి మా టిప్స్ పాటించండి. మేమైతే ఏమి కూడా వేయలేదు, మాకు ఇంత పసుపు వచ్చేసింది చూడండి, ఎంత ఉందో చూడండి వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.